పది నిమిషాలు మెడిటేషన్ చేద్దాం. ఫ్రెండ్స్, ఎరుకతో ఉండండి, శ్వాస మీద ధ్యాస ఉంచండి. నేను దివ్యాత్మ స్వరూపాన్ని, ఆ పరబ్రహ్మము లేదా మూల చైతన్యం యొక్క సమస్త శక్తి సామర్థ్యాలు, జ్ఞానము నాలో ఇమిడి ఉన్నాయి, నాలో ఇమిడి ఉన్నాయి. నా జీవిత సమస్తానికి నేను బాధ్యత వహిస్తాను. జీవిత సమస్తానికి, జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు, జరిగిన ప్రతి సంఘటనకు నేను బాధ్యత వహిస్తున్నాను.
నాలో ఉన్న అనంతమైన జ్ఞానాన్ని బయటికి రావడానికి నేను అంగీకరిస్తున్నాను. నాలోని పరిమిత జ్ఞానాన్ని, వాటికి సంబంధించిన ఎనర్జీస్ని విడుదల చేస్తున్నాను. జ్ఞానాన్ని అంగీకరించడానికి నాలో ఉన్న భయాలను నాలో ఉన్న భయాలను విడుదల చేస్తున్నాను. మన భయపెట్టే ఏవి కూడా మనలో ఉండకూడదు ఫ్రెండ్స్. పిల్లవాడు కింద పడతాడు, లెగుస్తాడు, నడుస్తాడు, అంతే. ప్రతిదీ కూడా నేర్చుకుంటూ ముందుకెళ్తాం, దేనికి భయపడొద్దు. ప్రతిదీ కూడా ఒక ఎక్స్పెరిమెంట్ వల్లే ముందుకి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే మన శక్తి సామర్థ్యాలు మనకు అర్థమవుతాయి.
నేను ఆధ్యాత్మికంగా, భౌతికంగా అత్యున్నతమైన స్థితికి చేరాలి. నా ద్వారా ఈ ప్రపంచమంతా ఈ ఆత్మజ్ఞానము, ధ్యానము అందాలి. నా జీవితం ప్రశాంతముగా, ఆనందంగా, సంపూర్ణమైన ఆరోగ్యంతో సాగాలి. చివరి రెండు నిమిషాలు. ఈ యజ్ఞం ఈ మూడు రోజులు అనుకూలమైనటువంటి వాతావరణంలో సకల సదుపాయాలతో అత్యున్నత స్థాయిలో జరగాలి. పూర్తి ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ ఏర్పడాలి. హాస్టల్ మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. పితామహ పత్రిజీకి, స్వర్ణమాల మేడంకి, హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఆర్గనైజర్స్ అందరికీ కూడా, వాలంటీర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. సహకరిద్దాం, మన వంతు సహకారాన్ని అందిద్దాం. Last one minute, thirty seconds, ten seconds, five, four, three, two, one, zero. నిదానం రెండు చేతులు కళ్ళ మీద పెట్టుకుని నిదానంగా కళ్ళు తెరవండి. సో ధ్యానాన్ని గట్టి క్లాప్స్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మరి ప్రతి యజ్ఞం కూడా ఎంతో పర్పస్తో చేయడం జరుగుతుంది. ఎంతోమంది ఫిజికల్గా మనకి మనకి ఫిజికల్గా వీళ్ళు కనబడతా ఉన్న దీని వెనకమాల ఎంతో ప్రణాళిక ఉంటుంది, ఎంతో ప్రణాళిక ఉంటుంది. సో ఈ యజ్ఞానికి ప్రతి ఒక్కరం కూడా సహకరిద్దాం. ఇటు సేవాపరంగా నెల్లలోపు కనీసం ఒక సేవన చేయండి. ఇక్కడ కనీసం ఒక నాలుగు కుర్చీలు మడతపెట్టో లేదంటే ఏసన్నా చేయండి. ఇక్కడ ఆర్గనైజర్స్కి సహకరించండి. ఫైనాన్షియల్గా మీరు మీ శక్తి కొలది ఇక్కడ ఇవ్వండి. కానీ ఇచ్చేది ఎవరికో ఇవ్వడం లేదని సంగతి గుర్తుంచుకోండి. ఒక గొప్ప విశ్వ కళ్యాణ కార్యక్రమంలో మన వంతు పాత్రను మనం పోషిస్తున్నాము అనే ఎరుకతో ఆ పని చేయండి. అది మన బాధ్యత. ఎవరి పెళ్ళో కాదు ఇది, విశ్వ కళ్యాణం. సో మన బాధ్యతను మనం నెరవేరుద్దాం. ఓకే, మరి మంజులా మేడము నాతో కలిపి మేడం ఎంతో వర్క్ చేస్తున్నారు. మరి మేడం నుంచి ఒక ఐదు నిమిషాలు మేడం చేస్తున్న వర్క్ గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం మాస్టర్స్. నా పేరు మంజుల. నేను ప్రస్తుతం తాడేపల్లిగూడెంలో ఉంటున్నా. ఎందుకంటే ప్రస్తుతం అని ఎందుకంటున్నానంటే ధ్యానము చేసే వరకు కూడా పద్నాలుగు సంవత్సరాల పాటు మేము హైదరాబాద్లో ఉండడం జరిగింది. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చి నేను ఎప్పుడైతే సేవ స్టార్ట్ చేసానో ఒక్కొక్క ప్రమోషన్ ఇచ్చుకుంటూ హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి తాడేపల్లిగూడెం వరకు తీసుకొచ్చారు మాస్టర్స్. ఎందుకంటే నాది ప్రయాణం జరుగుతుంది నా జీవిత లక్ష్యానికి అనుగుణంగా హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు, అలాగే తాడేపల్లిగూడెం వరకు ఒక ముఖ్య పాత్ర పిఎస్ఎస్ఎఫ్ మూమెంట్లో ఒక ముఖ్య పాత్ర నా ద్వారా పోషించడానికి అనుకూలమైన అవకాశాలు ఇవ్వబడుతున్నాయి. నాకు తెలిసింది ఏంటంటే పత్రి సార్ ఏదైతే చెప్తూ ఉన్నారో, ధ్యానం చెప్తూ ఉన్నారు, ధ్యానం చేస్తూ ఉన్నాను. అలాగే స్వాధ్యాయం చెప్తూ ఉన్నారు, స్వాధ్యాయం బుక్స్ చదవడం విపరీతంగా. అలాగే ఒక మేడం చెప్పారు, సాయి ప్రభమ్మ గారు, జగన్నాథ్ గట్లో ఉండేవారా మేడం, నిన్ను నువ్వు సెల్ఫ్ చెక్ చేసుకో ఎప్పటికప్పుడు, నీ గుణాలు ఎలా ఉన్నాయి, ఎంత ధ్యానం చేసినా కూడా ఎన్ని చేస్తున్నా కూడా మన గుణాల్లో మార్పు రానంత వరకు మన ఎదుగుదల ఉండదు మాస్టర్స్. ఆ ఎదుగుదల కోసం ప్రతి క్షణము కూడా మన మనం చెక్ చేసుకుంటూ, నన్ను ఎప్పుడూ కూడా ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఈ ధ్యానంలో ఉన్నా, అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నా గుణాలు ఎలా ఉన్నాయి, నా లోపల ఏమి నడుస్తుందన్నది నన్ను నేను పూర్తిగా పారదర్శకంగా చెక్ చేసుకుంటూ ఉంటా. అప్పుడు నన్ను నేను మార్చుకోవడానికి, ఉన్నతీకరించుకోవడానికి అది నాకు చాలా సహాయపడుతుంది. ఎప్పుడైతే ఆ గుణాలను మార్చుకునే కొద్ది నా లోపల ఉన్న అనంత చైతన్య శక్తి ఏదైతే సార్ చెప్తూ ఉన్నారో, మీ లోపల అనంత ఉనికి ఉంది. పత్రి సార్ చెప్తున్నారు మీరే దైవాలోని. రమణ మహర్షి చెప్పారు, నువ్వెవరో నువ్వు తెలుసుకో. ఆ తెలుసుకోవడానికి నా ప్రయాణం జరుగుతుంది మాస్టర్స్. ప్రతి ఒక్కరూ కూడా మీ లోపలికి ప్రయాణం చెయ్యండి. మీ లోపల ఏమున్నాయో ప్రతీది కూడా పారదర్శకంగా మిమ్మల్ని మీరు స్కాన్ చేసుకోండి. చేసుకుంటూ ముందుకు సాగిపోతే అనంతమైన అవకాశాలు విశ్వ కళ్యాణం కోసం మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ ధ్యాన యజ్ఞం ఉంది. ప్రతి క్ష ప్రతి చోట యజ్ఞాలు జరిగే చోటంతా కూడా ఆ ప్రాంతాన్ని పూర్తిగా శుద్ధి చేస్తుంది. ఆ యజ్ఞము ద్వారా, ఈ సామూహిక చైతన్యము ద్వారా, సామూహిక ధ్యానం వల్ల, అలాగే ఆత్మజ్ఞానం వల్ల ఈ ప్రాంతాలు మొత్తం కూడా శుద్ధి చేయడం జరుగుతుంది. ఒక బెంగళూరు వ్యాలీ అవ్వచ్చు, కడతాల మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణం అవ్వచ్చు, అలాగే వశిష్ఠ గౌతమి అవ్వచ్చు, ఈ ద్వారకా తిరుమల క్షేత్రం అవ్వచ్చు, ప్రతి చోట కూడా ఆ ప్రాంతాలు కొన్ని వేల కిలోమీటర్ల వరకు ఆ పిరమిడ్ శక్తి విస్తరించబడుతుంది మాస్టర్స్.
ప్రతి ఒక్కరూ కూడా ఈ సామూహిక ధ్యానంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోండి. ఇస్తున్న జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరణ చేసుకోండి. డిఎన్ఏ స్వర్ణలత మేడం కూడా మూడున్నర సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది మాస్టర్స్, హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చిన తర్వాత. అలాగే ఈ కరోనా రెండు సంవత్సరాల నుంచి కూడా బాలకృష్ణ సార్ ద్వారా ఇన్నర్ జర్నీ అవ్వచ్చు, సత్యం వైపు ప్రయాణం అవ్వచ్చు, ఈ ఉన్నత లోకాలతో అనుసంధానం అవ్వచ్చు, ఎన్నెన్నో వర్క్షాపులు. ప్రతి వర్క్షాపు కూడా వర్క్ చేసే అవకాశం మనకు సిద్ధంగా ఉన్నాయి. మన జ్ఞానము, శక్తి, స్థితి పెంచుకుంటూ ఉన్నతీకరించుకుంటూ ముందుకెళ్ళిపోవడమే మనం చేయవలసిన పని. మన లోపల అనంతమైన జ్ఞానము, శక్తి, స్థితి, సామర్థ్యాలు ఉన్నాయి. సాధారణ గృహిణి అవ్వచ్చు, కానీ అనంతమైన జ్ఞానము, శక్తి, స్థితి మీ ఆత్మ లోపల కొలువై ఉన్నాయి. ఆ కొలువై ఉన్నదాన్ని మీరు అందుబాటులో తెచ్చుకుని ఎప్పుడైతే ఆచరణ ద్వారా విశ్వ కళ్యాణంలో మీరు సాధారణ గృహిణిగా ఉన్నా మీరు కూడా విశ్వ కళ్యాణంలో ఒక కృష్ణ భగవానుడు, ఒక జీసస్ ఎట్లా అయితే ఇప్పుడు పత్రి సార్ ఎట్లా అయితే ప్రయాణం చేస్తున్నారో మనమందరం కూడా ఒక ముద్రను వేసి వెళ్ళిపోగలుగుతాం. ఒక పిఎస్ఎస్ మూమెంట్ ద్వారా, ఒక సత్యయుగ స్థాపన ద్వారా ఈ విశ్వాన్ని అనంత అనంత విశ్వ జ్ఞాన మందిరం కింద మనం తీర్చిదిద్దవలసింది ఉంది. అంతర్విశ్వాల విశ్లేషణ వినిమయ సమాచార ప్రసారణ కేంద్రంగా ఈ క్షేత్రము అకాడమీ రాబోతుంది, స్పిరిచువల్ యూనివర్సిటీ రాబోతుంది. దానికి కావాల్సిన జ్ఞానము, శక్తి, స్థితి ఈ వేదికగా ప్రసారం జరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరూ కూడా చెవులు రిక్కిరించుకుని విని నేను ఇందులో ఏ పాయింట్ ఆచరించగలను, ఏ సేవ చేయగలను, సేవ ద్వారా ఎదుగుతాం మాస్టర్స్. పత్రి సార్ మనకి చూపించేది అదే, చేస్తున్నది అదే. సార్ ఏదైతే చెప్తూ ఉన్నారో మనం ఆచరిస్తూ ముందుకు వెళ్ళిపోదాం. నెక్స్ట్ మే ఇరవై నాలుగు నుంచి సేత్ వర్క్షాప్ ఒక నైన్ డేస్ జరగబోతుంది. ప్రతి ఒక్కరు కూడా అందులో కూడా పాల్పంచుకుంటారని కోరుకుంటూ thank you masters, thank you.
Friends, మరి మేడంకి ఒకసారి గట్టి క్లాప్ చేస్తాం, మంజుల మేడంకి. సార్ ఇంకో ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే, నేను పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్కి మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నాను. అక్కడ ప్రతి సంవత్సరం అక్కడ ధ్యాన మహాచక్రం జరుగుతుంది. ధ్యాన మహాచక్రంలో మనకు మేజర్ ప్రాబ్లం ఏంటంటే అకామిడేషన్స్ మేజర్ ప్రాబ్లం. అక్కడ చాలా తక్కువ అకామిడేషన్స్ ఉన్నాయి, ఒక ఇరవై నాలుగు రూముల వరకే ఉన్నాయి. సో దానికి బోల్డంత పోటీ ఉంటా ఉంటుంది, బోల్డంత మంది నిష్ఠూరం ఆడుతూ ఉంటారు ట్రస్ట్ వాళ్ళ మీద. ఎందుకంటే రెండు వందల మందికి లో వస్తే ఇరవై మందికి ఇచ్చామనుకోండి, నూట యాభై మంది ట్రస్ట్ అని తిడతారు, అందరూ విఐపీసీలే. ఓకే, మరి అప్పుడు అక్కడ పిరమిడ్ రెడీ అయిపోయింది, ఎంతోమంది ధ్యానానికి వస్తున్నారు. నెలకే మూడు నాలుగు వేల మంది ప్రతి నెల. మొన్నప్పుడు ఈ మధ్య ఈ మూడు నెలల నుంచి డేటా తీస్తే అంతమంది ధ్యానానికి రావడం జరుగుతుంది. రేపు మరి ఆ అకామిడేషన్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం కోసం సారు గైడెన్స్తో, సార్ యొక్క సంకల్పంతో ఒక dormitories, rooms the blocks block ఒకటి కట్టాలి ముందుగా ఈ సంవత్సరం అని చెప్పి స్టార్ట్ చేయడం జరుగుతుంది. రేపు జూన్ పన్నెండున పత్రి మేడము చేతుల మీదుగా అది శంకుస్థాపన జరుగుతుంది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే అక్కడ ధ్యానయజ్ఞానికి వచ్చేవాళ్ళు కానీ రెగ్యులర్ రోజుల్లో కూడా మీరు అక్కడికి వచ్చి ఆ ఎనర్జీని, ఆ హీలింగ్ ఎనర్జీని మీరు అందరూ కూడా చక్కగా ఉపయోగించుకోవాలి. మరి ఎందుకంటే మీకు అకామిడేషన్ ఉంటేనే మీరు వెళ్ళగలుగుతారు ఎక్కడికైనా. అకామిడేషన్ లేనప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటారు. ఇప్పుడు నేను ఇంతకుముందు రెగ్యులర్గా బెంగళూరు వెళ్ళేవాడిని. మరి ఈ మధ్య నేను బెంగళూరు వెళ్తున్నా. కారణం ఏంటంటే అకామిడేషన్ ప్రాబ్లం. వెళ్ళాను అనుకోండి, అక్కడ ఆర్గనైజర్స్ని ఇబ్బంది పెట్టాలి. అక్కడ యజ్ఞం టైంలో సరైనటువంటి అకామిడేషను ఎవరు ఏమీ చేయలేరు. అక్కడ ఉన్న ఆర్గనైజ్ మనకి ఎంత తెలుసున్నా మామూలు రోజులు వెళ్ళామనుకోండి బ్రహ్మరథం పడతారు. అదే యజ్ఞం టైంలో వెళ్ళామనుకోండి వాళ్ళకి ఎంతో ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతాం. అందుకని అక్కడ నేను బుద్ధ పౌర్ణమికి నేను చాలా సంవత్సరాల నుంచి అక్కడికి వెళ్ళడం లేదు. కారణం ఏంటంటే అకామిడేషన్స్. సో మరి ఈ అవకా ఈ అవకాశాన్ని ఆ లిమిటెడ్గా ఇప్పుడు కడుతున్నారు ఈ సంవత్సరం. మరి అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు డార్మెటరీసు, రూమ్స్ రెండు అక్కడ అవైలబిలిటీ ఉన్నాయి మా యజ్ఞం టైంలోనూ మామూలప్పుడు కూడా. మరి అశోక్ ఇక్కడ ఆయన డార్మెటరీకి సంబంధించిన ఆయన మేనేజర్ ఆయన. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకొని చక్కగా ఆ అకామిడేషన్ అనే థాట్ లేకుండా వచ్చి ఆ పదకొండు రోజులు చక్కగా యజ్ఞంలో పాల్గొనండి. అద్భుతమైన ఎనర్జీ ఉంది అక్కడ కడతాల్లో. ఎంత ఎనర్జీస్ ఫామ్ అయినాయి అంటే, ఎందుకంటే ఉన్న కొద్దీ ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. అందుకే ఇప్పుడు రెడీ అయిపోయింది. మరి పది యజ్ఞాలు జరిగినాయి అక్కడ, రెండు వేల పన్నెండు నుంచి అక్కడ యజ్ఞం జరుగుతుంది. మరి పదకొండు యజ్ఞాలు జరిగినాయి అక్కడ. మరి ఎంత హై ఎనర్జీస్ అక్కడ ఉంటాయి. మరి ఉన్న కొద్దీ ఎనర్జీ పెరుగుతూనే ఉంటుంది. సో దాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మాట్లాడుతా ఉన్నా రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారము. ఇక్కడ ఉన్న అందరు పిరమిడ్ మాస్టర్స్, నేను ఒక నెల పదిహేను రోజులు అవుతుంది దీనికి మేనేజర్గా వచ్చి. వశిష్ఠ పిరమిడ్ డెవలప్మెంట్ కావాలి అండ్ మహాశక్తి మహేశ్వర పిరమిడ్ ఎండింగ్లోకి వచ్చింది. అంటే ఇప్పుడు డార్మెంటరీ నిర్మాణం అనేది ఎండింగ్ పాయింట్. ఇప్పటిదాకా ఆ యాభై ఎకరాల్లో డెవలప్మెంట్ చేశాము. సో ఇక్కడ ఉన్న అన్ని ఈ భూమి మీద ఉన్న అన్ని పిరమిడ్లకి పిరమిడ్ మాస్టర్స్ వారసులు, హక్కుదారులు. సో పిరమిడ్ మాస్టర్స్కి ఎటువంటి భాష, దేశ, రాష్ట్ర ఇలాంటివి ఉండవు, ఉండకూడదు. అలా మాట్లాడినప్పుడు నేను జూనియర్ మాస్టర్ అని మీ అంతరంగంలో మీరు అనుకోండి.
ఎప్పుడైతే మీరు వేరియేషన్స్ చూపెడుతున్నారో ఇంకా నేను సీనియర్ కావాలి, ఎప్పుడు భావన మీలో కలగద్దు, అది వేరే ఇది నాది, ఇది నాది అది నాది అని, అన్నీ మనయే. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరుపుకుంటున్నామంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం సార్ శరీరాన్ని పుండు పుండు చేసుకుంటూ ఏసీలో తిరుగుతుంటారని అందరూ అనుకుంటారు కారులో. నేను గత ఇరవై సంవత్స సంవత్సరాల నుండి నేను ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ని వాచ్ చేస్తున్నాను. పత్రిజీ ఏసీలో తిరుగుతున్నారు కారులో అని అందరు అను భ్రమపడతారు తెలియని వాళ్ళు. మేము ఒక తనతో ఒక్క జర్నీ చేసినప్పటికీ ఆ ఏసీ కార్లోనే పుండు పుండై నెక్స్ట్ డే మేము వెళ్ళలేకపోయాము. అలాంటి ప్రతి ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వటము, ఇంత పెద్ద వృక్షం అయింది ఇది. ఇది ఒక వృక్షం. ఇప్పుడు మనకు ఒకప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఏం లేదు. సో ఆ బీజం నాటిన వ్యక్తిని మనము ఎప్పుడు మనసులో ఉంచుకొని మనం వాళ్ళ వారసులం, సార్ వారసులం, అంతేకాని ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళం కాదు. అండ్ అహం బ్రహ్మాస్మి అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడే నువ్వు కంప్లీట్ పిరమిడ్ మాస్టర్. ఇది పత్రిజీ నాకు విజన్లో కలలో చెప్పాడు. నేను నాకు అహం బ్రహ్మాస్మి అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అని మూడుసార్లు అనిపించాడు నాతోటి. అనిపించి అప్పుడే you are complete pyramid master. ప్రాంతాలు లేవు, ఏమి లేవు, మనకి పిరమిడ్ మాస్టర్కి మాత్రమే. ఇఫ్ మీరు ప్రాంతము, దేశము, భాష అని మాట్లాడితే సింప్లీగా మీ అంతరంగంలో అలాంటి థాట్ వస్తే I am junior master అని చెప్పండి కైండ్లీ అనుకోండి, మీరు ఇంకా ఎదగాలి. అండ్ ఇవాళ అక్కడ మహా మహేశ్వర పిరమిడ్కి మీరందరూ వారసులు, హక్కుదారులు. అక్కడ మీకు ఒక పదివేల రూపాయలు చెల్లించితే పది రోజులు ఇరవై ఐదు సంవత్సరాలు కల్పిస్తున్నారు. ఇది అవకాశము, సదవకాశం ప్రతి సామాన్యుడికి దొరకాలి అక్కడ పది రోజులు. ఎందుకంటే నాకు ధ్యానమా చక్రమే కాదు, నేను మార్నింగ్ వర్క్ చేస్తే ఏ ఎనర్జీస్ తోటి ఉంటున్నానో నైట్ ఎయిట్ నైన్ వరకు అదే ఎనర్జీస్ తోటి ఉంటున్నా. I wondered on that. నాకు పిచ్చిలో ఏంది ఇది ఇక్కడ ఇలా ఎందుకు ఉంది? ఒక వన్ వీక్ ఇంటికి వెళ్ళి వచ్చేవారికి నాకు ఎనర్జీ లెవెల్స్ డౌన్, అంటే నాకు మళ్ళీ తెలుస్తుంది what is the differentiate ఆ ప్లేస్కి ఈ ప్లేస్కి ఏంటిది. ఎందుకంటే I'm basically in system administration computer side ఉన్న ఇవన్నీ ఏంటి అని అనేది నేను ప్రాక్టికల్గా చూసి చెప్తున్నాను. మీరు అక్కడ వచ్చి పది రోజులు ఉండండి, ఫ్రీగా భోజనం పెడతారు. టెన్ డేస్ అక్కడ డార్మెంటరీలో ఉండి సమూహంగా అందరితోటి ఎనీ టైం సంవత్సరంలో పది రోజులు ఒక్క పదివేల రూపాయలు ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడ జాగ కాదు, అంత దానికి వారసులు మీరు అక్కడ ఉండాలి, వశిష్ఠ గౌతమిని ఉండాలి. ఇంకా రాబోయే నా నా విజన్లో నేను చేస్తున్న ఇవాళ ప్రతి పనికి ఏడు సప్త ఋషుల పేర్లతో పిరమిడ్లు రావాలి, ఇండియా వైడ్లో రావాలి. ఇది ఒక పెద్ద యూనివర్సిటీ కావాలి. దాని నుండి పత్రిజీ తీసుకొచ్చింది ఇక్కడ వరకు. ఈ ఈ ఏజ్ వాళ్ళు ఇక్కడ నుండి మనము ఎక్కడికి తీసుకెళ్ళాలి? ప్రతి ఒక్క master pyramid master next Patriji.
ఆ భావంతో ఉండి మూమెంట్ చేయలేకుంటే we should shame on us, అంతే. మనం షేమ్ కావాలి. ఎందుకంటే ఒక్క వ్యక్తి ఇక్కడ వరకు తీసుకొచ్చాడు, మనం ఈ నుండి ఏడికి తీసుకెళ్ళాలి, ఇంకా ఊరిని మార్చాలి. మన ఊరిని ఇంకా మార్చలే. సార్ మార్చిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ, ఇంకా కొంతమంది కొంత మార్చిన వారు. అతని శరీరం పుండు నేను గమనించాను, అంత పుండున్నా ఎట్లా వెళ్తాడు, మేము కూర్చోండి అంటే కూడా విన్నాడు. మనం అలా చేస్తే కానీ అతనికి రెస్ట్ దొరుకుతుంది. అతనికి రెస్ట్ ఇవ్వాలంటే మనం చేయాలి. Thank you very much, thank you very much.
చక్కగా ఈ మూడు రోజులు ఎంజాయ్ చేయండి ఎనర్జీని. ఎక్కడ ఎటువంటి యజ్ఞం జరిగినా కూడా అద్భుతమైన ఎనర్జీ ఉంటుంది. మనం వచ్చేది వేలల్లో ఉంటే హాస్టల్గా లక్షల్లో ఎంతోమంది మాస్టర్స్ యజ్ఞాల్లో పాల్గొంటారు. ఆ ఎనర్జీని మనం ఫీల్ అవ్వచ్చు. చక్కగా morning time three hours meditation ఉంటుంది, మరి ఈవినింగ్ మెడిటేషన్ ఉంది, ఎంతోమంది మాస్టర్స్ యొక్క క్లాసులు ఉన్నాయి. చక్కగా ఒక సీతకు ఒక ఒక తేనెటీగ ఎట్టయితే తేనెని తీసుకుంటుందో ఫ్లవర్స్ నుంచి, అట్లా ఆ జ్ఞానాన్ని ఆ మాస్టర్స్ దగ్గర నుంచి తీసుకుని ఆచరించండి, జీవితం చేంజ్ అవుతుంది. Thank you, thank you, thank you friends.
అలాగే మీ ప్రాంతాలకి ఆ జ్ఞానం శక్తి స్థితులు పట్టుకెళ్ళి అక్కడ స్ప్రెడ్ చేయొచ్చు మాస్టర్స్. ఇప్పుడు ఇక్కడికి ప్రతి ఒక్కరూ వచ్చి పాలు పంచుకునేది ఏంటంటే ఇక్కడి నుంచి మీరు తీసుకుంటూ ఇస్తూ అలాగే మీ ప్రాంతాలన్నింటినీ కూడా ఇలా వైభోగంగా చేసుకోవడానికి ఇక్కడ విచ్చేస్తున్నాం మనందరము. మనందరికీ గట్టిగా claps. Thank you masters, thank you.
Shri Srinivasa ధ్యాన మహాక్షేత్రంలో సత్యజ్ఞాన ధ్యాన యజ్ఞం నిర్వహణలో మొదటి రోజుని మరి అమూల్యమైన ఆధ్యాత్మిక సందేశాన్ని ఇచ్చినటువంటి బాలకృష్ణ గారికి మనందరం కరతాళధ్వనులతోటి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. నేను మొదట్లో సేత్ మాస్టర్ సేత్ మాస్టర్ అంటే నాకు లోపల నుంచి సత్యం మాస్టర్ సత్యం మాస్టర్ అని వినపడేది. సో నేను చాలా కాలం కిందట చదివాను, గతంలో కూడా మనం కలిసి చేసాము. ఇంచుమించుగా ఈ సత్యయుగాన్ని ప్రతిష్ఠించడంలో ఆయన అందించినటువంటి సమాచారం యావత్ ప్రపంచవ్యాప్తంగా ఎంత ప్రభావితం చేసిందో మన మూమెంట్ ద్వారాగా మీ ద్వారాగా మేము ఇక్కడ చూస్తున్నాం sir. So thank you very much sir.
బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం.
శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి.